హలో అండి, ఈరోజు వీడియో వచ్చేసి మనం రోజు తుడిచినా కూడా గ్యాస్ పై ఎప్పుడూ కూడా నీట్గా అనేది కానరాదు కదండి. ఏ ఏ రోజుకి ఆ రోజు నీట్గా తుడుచుకుంటేనే అది నీట్గా ఉంటుంది. కిచెన్ రూమ్ కానీ లేకపోతే ఆ పొయ్యి కానీ గ్యాస్ పొయ్యి కానీ. అయితే నేను ఇక్కడ షాంపూ వేసి నేను తుడుచుకున్నానండి. మంచిగా మురికైతే పోయింది, మంచి షైనింగ్గా మెరిసిపోతున్నాయి అనమాట. గ్యాస్ స్టైల్ కూడా అలానే తుడిచానండి. అయితే నేనేంటంటే చెప్పేది, ఇప్పుడు గ్యాస్ స్టైల్ అక్కడ మనం వంట చేస్తుంటే ఎట్లా ఎట్లా తిప్పినా కూడా ఆయిల్ అనేది పడుతుంది, కూర కూడా ఒక్కొక్కసారి చింది పడుతుంది కదండి. అలాంటప్పుడు మనం ఈ షాంపూ కనుక శుభ్రంగా తుడుచుకుని అప్లై చేసుకుంటే వెంటనే ఏదైనా పడ్డా ఇలా తుడిస్తే పోతుందండి. మీరు తప్పకుండా ఒకసారి ఇలా చేసి చూడండి. తర్వాత గ్యాస్ ఫ్లోర్ మీద కూడా షాంపూ పెట్టి మనం రుద్దినట్లయితే శుభ్రంగా తుడుచుకుంటే చక్కగా ఏమీ ఉండదండి, చీమలు కానీ ఏమీ రావు. ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన దగ్గర స్టీల్ గిన్నెలు ఉంటాయండి, అవి రంధ్రాలు పడినప్పుడు మనం పక్కన పెట్టేస్తాము. అలా పక్కన పెట్టకుండా మన దగ్గర ఎంసీల్ అనేది ఏమీ లేకున్నప్పుడు మన దగ్గర ఉన్న నెయిల్ పాలిష్ ఉంటుంది కదండి, చిన్న రంధ్రాలకి చక్కగా బోడిపోతుందండి. అది మరలా మనం దేనికైనా ఉపయోగించుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా ఎంసీల్ ఫస్ట్ రాసి మళ్ళీ తర్వాత నెక్స్ట్ కూడా రాసి ఎండబెట్టి నేను వాడుకున్నానండి. వాడుకుంటే చక్కగా పనిచేస్తుందండి. ఎప్పుడైనా ఏ విధంగా వాడుకున్నా అట్లనే వాడుకున్నాను, బాగా ఇది ఉపయోగపడ్డదండి. మీరు కూడా గిన్నెలు ఏదైనా రంధ్రాలు పడ్డా ఇలా నెయిల్ పాలిష్ అయితే రాయండి, మీకు చక్కగా ఉపయోగపడుతుంది. నచ్చితే లైక్ చేయండి. తర్వాత నేను ఫ్రిడ్జ్ బాగా మురికుందని ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్ పైన షాంపూ వేసేసి కొన్ని నీళ్ళు జీలకరించేసి శుభ్రంగా తుడిచానండి. అసలు ఫ్రిడ్జ్ అయితే అసలు కొత్త దానిలాగా ఉందండి. ఫ్రిడ్జ్ అంత షైనింగ్గా మురికిపోయి అంత బాగుందనమాట. ఈ రోజంతా నేనైతే షాంపూతోనే యూజ్ చేశానండి. ఇంట్లో కిచెన్ రూమ్లో షాంపూతోనే చేశాను. అంత అంత నీట్గా పోయిందండి. అంత స్మెల్ కూడా బాగా వస్తుంది. ఎలాంటి దోమలు చిన్నవి కూడా వాలవన్నమాట. చూడండి ఎంత షైనింగ్గా ఉందో, మీరు చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. షాంపూ ఎన్ని విధాలైనా మనకి ఉపయోగపడుతుంది. మన హెయిర్కే కాదండి, ఇలా మురికిపోవటానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. తర్వాత మనం గంపడంట్లు రుద్దుకోవటానికి మనకి ఈజీ ప్రాసెస్ అండి. ఏంటంటే ఈజీ కవర్ అండి. ఈ కవర్తో మనం ఈజీగా మన చేయి నొప్పి పుట్టదు. ఒకవేళ స్టీల్ కవర్తో రుద్దినా కూడా ఒక్కొక్కసారి మనకి ఏందో పెట్టుకుంటే మందంగా ఉన్నట్టు ఏదో రుద్దినట్టు అనిపించదు. కానీ ఈ కవర్ వేసి రుద్దితే నీట్గా పోయింది, అంట్లు కూడా శుభ్రంగా ఉన్నాయి. అసలు మన చేతికి అనేది నొప్పి అనేది అసలు మనం రుద్దుతున్నామా లేదని కూడా తెలియట్లేదు. అంట్లు కూడా అంత నీట్గా ఉన్నాయండి. గంపడంట్లు అయినా ఈజీగా రుద్దేయచ్చండి. ఒకసారి టిప్స్ నచ్చితే లైక్ చేయండి.
ఒక మనం బాటిల్స్ మూతలు వేస్ట్గా పడేస్తాం కదండి, వేస్ట్గా పడేయకుండా ఇలా ఉపయోగించుకోండి. మన షాంపూ కొద్దిగా వేసేసి తర్వాత మన కంఫర్ట్ ఉంటుంది కదండి, కంఫర్ట్ వేసేసి శుభ్రంగా మొత్తం కలిపేసి మనం బీరువాలో పెట్టుకుంటే మంచి స్మెల్ వస్తుంది. నచ్చితే లైక్.